హీట్ ఎక్కాక ముందుగా పచ్చిమిర్చి కొంచెం గోలాక అందులో కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు వేసి ఒకసారి కలుపుకోవాలి. సో ఇది బాగా ఫ్రై కానివ్వాలి. ఇది గోలాక ఇందులో అల్లం పేస్ట్, అది అల్లం పేస్ట్ వేయగానే పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. వేగాక ఇందులో పసుపు వేసి ఒకసారి కలిపి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలి. ఇవి కలిపి ఇవి మెత్తగా మగ్గేదాకా స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. చూసారా ఎలా మగ్గిందో? మెత్తగా మగ్గిపోయింది. చూడండి, టమాటా కర్రీ లాగా అయింది. ఇలా అయిన దానిలో చికెన్ వేసేయాలి. ఇప్పుడు చికెన్ వేసి కలిపి మూత పెట్టాలి. ఇందులో వాటర్ వచ్చి ఇనికేదాకా నేనైతే ఉప్పు వేసి మూత పెట్టేస్తున్నాను. వాటర్ తొందరగా వస్తాయి ఇలా అయితే. ఫైనల్ చికెన్ గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో. టమాటా ముక్కలు అయితే అవుపియట్లేదు, మొత్తం పేస్ట్ లాగానే కరిగిపోయాయి. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి చికెన్ వెరైటీగా కావాలి అంటే. Okay, bye bye.